హాయ్ అండి. ఇదిగోండి, ఇవి తడిక చేపలంటారు. వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా ఈకలు ఇవన్నీ తలకాయ అన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు టమాటా వేసి వండుకోవచ్చు.
Show me what is that. దా ఇట్రా.
మళ్ళా పప్పు చారు చేసుకున్నప్పుడు ఫ్రై చేసుకోవచ్చు.
వాటర్
చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా తలకాయ తీసేయాలి. ఇది ఇంత ఇంత ముక్కలు. ఇదిగోండి, ఇవన్నీ ఈకలు రాలేదనుకోండి, ఇలా తీసేసుకోవచ్చు.
ఏంటి? I want Yogesh ఏదో అంటుంది.
ఎండలు బాగున్నాయండి.
Yellow colour.
ఇవి ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. కాస్త నానాక ఇలా రుద్దేసుకొని వండేసుకోవటమే. ఇదిగోండి ఈక.
మీ మమ్మీ వాళ్ళకి అబ్బాయా? ఓకే ఓకే, మామూలు ఫ్రెండ్స్
అమ్మా
ఏమో తెలియదు, ఇంట్లో ఉందేమో.
ఏం కొనుక్కుంటారంట?
ఇదిగో
20 రూపీస్ తీసుకుంది.
No you want? Okay, ఇక్కడ 20 రూపీస్ ఉన్నాయి చూపిస్తుంది. ఏందా అనుకుంటున్నా, అర్థం కావట్లేదు ఇప్పుడు.
అదే అలా నీళ్ళల్లో వేసుకోవాలి.
మరి దాని పేరు బింగోనా? లేడక్క, అసలు డాడీ ఏడున్నాడక్క? డాడీ లేడు, కిందనే పడుకొని ఉన్నాడు. లక్కీ కూడా లేడు.
ఎంత జరిగినా కనిపించట్లేదు, ఏం లేరు
సరే ఓకే చెప్తా.
పేచులు.
దామదా అది పింకీ ఉందమ్మా.
ఎందుకు ఏమైనా కొనిపించాలా?
బింగో ఎల్లో కలర్ ప్యాకెట్ ఉంటాయి చూడు, అది కావాలంట.
అక్కడికి వెళ్ళమని వెళ్ళిద్ది, పింకి తీసుకెళ్ళిద్ది.
దా.
పింకీ పింకీ
లోపల ఉంటుంది. ఎల్లమనం లేహాని ఎల్లమనం.
వచ్చాడులే అన్నయ్య. అబ్బా అన్నయ్య అన్నయ్య, నన్నమ్మ కొట్లో బింగో ఉండిద్దంట, తీసుకోవా? తెస్తావా లక్కీ నువ్వు?
సర్ప్రైజ్.
అర్జుడు ఆహా అంట.
వాడెందుకంటాడు?
బో.
వచ్చాక ఓపెన్ చేస్తాలే, తొందరగా రాంది.
అబ్బో, ఏం తెచ్చుకున్నారు?
సర్ప్రైజ్. మ్యాంగో ఇది.
సర్ప్రైజ్.
ఏం చేత మ్యాంగో ఉంది. నా దగ్గర తీసుకొని వచ్చేసా.
ఫోన్ పిచ్చి ఎక్కువ మా మనవడికి.
కాదు, ఫోన్ మార్చారా బైక్ లో లోపల పెట్టుకోకుండా నాకు ఇచ్చేసారు. మ్యాంగో
ఏంటది?
శుభ్రంగా ఇది పెద్దగా కష్టమేం లేదు.
మ్యాంగోయా?
ఇదిగో ఇక్కడ వైట్ ఉంటుంది, అది కొంచెం నానాక రుద్దేసుకుంటే పోయిద్ది.
నేను నాకు నా సర్ప్రైజ్.
సింపుల్గా ఆయిల్లో వేయించేసుకొని పక్కన పెట్టుకొని, తర్వాత దాంట్లో ఉల్లిపాయలు టమాటాలు అవి మగ్గిపోయాక ఈ ముక్కలు వేసేసుకొని అంత పులుసు వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఓపెన్ చేద్దాం, తెలిసింది.
అల్లం పేస్ట్, ఉల్లిపాయలు చాలు. ఇదిగోండి, నీళ్ళల్లో నానేసి కొంచెం నానాక ఇట్లాగా గీరేసుకోవచ్చు, లేదా బండకేసి ఇట్లా రుద్దేసుకోవచ్చు.
నానబెట్టావా?
ఇక చాలమ్మా. సరే, అదే ఇవి సరిపోతాయి కదా.
ఉంచు, నీళ్ళల్లోనే ఉంచు. చాలులే, ఇంకా మనకే కదా సరిపోతాయా? ఎన్నున్నాయి? ఎన్నున్నాయి
ఏంది లెక్క వేయాలా?
మరి?
ఇదేంది ఇది?
సరిపోతాయి లేవు.
ఇది
ఇటీ అది అదే
ఇదా? చిన్నమ్మాయి వచ్చింది, సెలవులు కదా. చీమలు పడతాయి, చాలా జాగ్రత్తగా ఇవన్నీ తీసేసుకొని ముక్కలు చేసుకొని క్లీన్ ఎండబెట్టుకొని డబ్బాలు వేసి పెట్టుకుంటే చీమలు పట్టకుండా సరిపోతుంది. చీరాల నుంచి తెచ్చా
నా డాడీకి పల్లి కూడా చెప్పాలి.
ఎండు చేపలు.
ఓపెన్ చేసి అక్కడ మ్యాంగో.